Welcome back to Madhu vlogs. Hi friends, hi hi hello, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఈరోజు ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను తప్పనిసరిగా పరిచయం చేయాల్సిన రెసిపీ అండి. ఇప్పటి వరకు అయితే చికెన్లో బంగాళదుంప వేసి ఉండి ఉంటారు, మటన్లో ములక్కాడ వేసి ఉండి ఉంటారు. బట్ ఈ మటన్లో మాత్రం ఈ బంగాళదుంపలు వేసి వండితే రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. మా vizag స్టైల్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చేసినట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా అదిరిపోద్ది. Let us start. Firstly ఒక బౌల్లోని హాఫ్ కేజీ మటన్ని శుభ్రం చేసి దాంట్లోనే 1 కప్ ఆనియన్స్, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, 1.5 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 రెమ్మల కరివేపాకు, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 1 కప్పు పెరుగు యాడ్ చేసుకొని బాగా ముక్కని బాగా మసాజ్ చేయాలండి. ఎంత బాగా కలిపితే ఆ ముక్కకి ఉప్పు, పసుపు, కారం, మసాలా మొత్తం పట్టించేలాగా ఇలా కలుపుకొని మనం మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్ కంపల్సరీ అండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఈ టైప్లో ఈ సైజులో బంగాళదుంపలు అనేవి కట్ చేసుకోవాలి. నేను 2 బంగాళదుంపలు తీసుకున్నాను. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్స్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని 50% బాయిల్ అయినంత వరకు ఉడికిస్తే సరిపోద్దండి. కంప్లీట్గా బాయిల్ చేయొద్దు. ఇలా 50% ఉడికిన దాన్ని ఒక ప్లేట్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్లోనే హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. చెక్క, లవంగం, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవరు, సాజీరా, బిర్యానీ ఆకు, ఇలా మీ దగ్గర ఏమి అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసుకున్న తర్వాత అవి ఫ్రై అయినాక మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మటన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న మొత్తాన్ని ఇలా బెల్ట్ లేకుండా చూసారు కదా, ఇలా మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా 10 మినిట్స్ కుక్ చేసి ఒక 2 టమాటాస్ చాలా చిన్నవిగా స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే 3 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత నాకు గ్రేవీ కన్సిస్టెన్సీకి 3 కప్పులు వాటర్ తీసుకున్నానండి. మీకు కుదిరితే మీకు ఎంత కావాల్సితే అంత వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఉంటే మిరియాల పౌడర్ వేసుకోండి, టేస్ట్ అయితే ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది. ఇలాగ వేసుకున్న దాన్ని మొత్తాన్ని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 7 to 8 whistles వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత కంప్లీట్గా విజిల్ పోయిన తర్వాతే మనం కుక్కర్ మూత తీయండి అండి. చూసారా ఎంత బాగుందో కదా. మనం ముందుగా బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పొటాటోస్ని ఇందులో యాడ్ చేసుకోండి.
ఆ తర్వాత మళ్ళీ కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి. ఇలా ఉడికించిన దాన్ని ఖచ్చితంగా 2 విజిల్స్ అయితే సరిపోద్దండి. ఇలా ఉడికించిన దాన్ని కంప్లీట్‌గా విజిల్ మొత్తం పోయిన తర్వాతే కుక్కర్ తీయండి మూత. లేకపోతే మాత్రం చాలా ప్రమాదాలే చూస్తున్నామండి. రీసెంట్‌గా చాలా వీడియోస్‌లోని కుక్కర్ పేలిపోవడం గట్టా చూస్తున్నాము. అలాంటి పొరపాట్లు ఏం చేయొద్దు. చూసారా ఎంత రెడ్డిష్‌గా ఉందో, చాలా గ్రేవీగా ఎంత అంటే చాలా అంటే చాలా బాగుంది కదండీ. నేనైతే మాత్రం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చిందా? అయితే ట్రై చేసి నాకు కామెంట్‌లో పెట్టండి. Thank you for watching. Keep supporting me. Subscribe.